నాయుడు గారు.
కాపులు దళితులు కలవాలని చెప్పేసి ఒక ఐపీఎస్ అధికారి, ఆయన ఇంకా సర్వీస్లో ఉన్నారు, కాకపోతే సస్పెండ్ అయి ఉన్నట్టున్నారు, సర్వీస్లో ఉన్నారు ఆయన. ఏంటి ఆయన మాట్లాడటం? సో దాని మీద డిప్యూటీ స్పీకర్ గారు రియాక్ట్ అవ్వటం, ఆయన సర్వీస్ నుంచి తొలగించాలని కేంద్రానికి లేఖ రాస్తానని కూడా అన్నారు. సో ఐపీఎస్ అధికారి కామెంట్స్ ఎలా తీసుకోవాలి? సో రఘురామకృష్ణరాజు గారి యొక్క రియాక్షన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి వెంకటేష్ గారు?
ముందుగా మీకు 99 వీక్షకులకి అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులకి కూడా వెరీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నటువంటి ఐపీఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో సునీల్ కుమార్ గారు, ఈ రోజు నుంచి కాదండి, మొదటి నుంచి కూడా ఆయన ఆయన కులానికి సంబంధించినటువంటి లేదా ఆ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక వ్యవస్థని క్రియేట్ చేశారు. స్వేరోస్ అని చెప్పేసాను, సంథింగ్, సారీ స్వేరోస్ కాదు, సబ్జెక్ట్ టు కరెక్షన్, ఒక వ్యవస్థని క్రియేట్ చేసి ముందుకెళ్తున్నటువంటి ఒక సందర్భం. అయితే ఇది ఈ వ్యవస్థ సంబంధించినటువంటి లేదా ఈ సంస్థకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఎడ్యుకేషను, ఎంపవర్మెంటు, అలాగే ఆయన యొక్క ముఖ్యమైన నినాదం ఏంటంటే ఎస్సీ పల్లెల్ని ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా పంచాయతీలుగా మార్చాలి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఆయన భుజానికి ఎత్తుకోవడం జరుగుతుంది. సో దీన్ని ముందుగా పెట్టుకుని ఆయన ముందుకు తీసుకెళ్తూ జరిగినటువంటి ఒక సభలో చేసినటువంటి కామెంట్స్ కొంచెం సంచలనాన్ని క్రియేట్ చేసిననే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఆయన మాట్లాడింది ఏంటంటే మనకి విభజన ప్రకారం మన నిధులు, మన నియామకాలు, మన పరిపాలన అంతా కూడా మన చేతిలో ఉండాలి. లేని పక్షంలో మనం అణగారిన వర్గాలకు సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఆ అభివృద్ధి ఫలాలు అందరికీ అందట్లేదు. ఐఏఎస్లు, ఐపీఎస్లు వారి పిల్లలు లేదా గవర్నమెంట్ జాబ్స్ చేసేవాళ్ళు వాళ్ళ పిల్లలు అంతవరకు బాగానే ఉంది. కానీ ఏ మిగతా కమ్యూనిటీకి సంబంధించినటువంటి మిగతా వాళ్ళకి విద్య, వైద్యం, పరిపాలనలో భాగస్వామ్యం ఇవేమీ కూడా అందట్లేదు. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఊర్లో కూడా మాల్పల్లి అనేటువంటిది చాలా దూరంగా ఉంటుంది కాబట్టి అభివృద్ధికి కూడా దూరంగా ఉంటుంది. కనీసం రోడ్లు ఉండవు, ఈ ఆరోగ్యానికి సంబంధించిన హాస్పిటల్స్ ఉండవు. వీటన్నిటికీ ఏకైక పరిష్కారం ఏంటంటే ఈ ఎస్సీ కాలనీలు ఏవైతే ఉన్నాయో వీటిని సపరేట్ పంచాయతీలుగా చేయాలి అనేది ఒక నినాదాన్ని తీసుకుని ఆయన ముందుకెళ్తున్నటువంటి ఒక పరిస్థితి. దీనిలో భాగంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం ఏవైతే ఉన్నాయో, కాపులకి రాజ్యాధికారం కావాలి. ఈ కాపులు ఎప్పటి నుంచో కోరుకుంటున్నటువంటి ఒక కార్యక్రమం. ఎందుకంటే జనాభాలో ఆల్మోస్ట్ 23 సబ్జెక్టు కరెక్షన్ 21 నుంచి 25% కాపులు ఉన్నారు. ఈరోజు జనగణన జరిగితే ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. వీళ్ళను కలుపుకుని వెళ్తే వాళ్ళకి రాజ్యాధికారం సిద్ధిస్తుంది. ఆ రాజ్యాధికారం ప్రకారం వాళ్ళు ఎవరైతే కాపులకి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్ళకి ముఖ్యమంత్రి ఇస్తాము, మేము డిప్యూటీ సీఎం పదవి లాంటిది ఏదైనా తీసుకుంటాము, మేము మీతో కలిసి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి అని ఆయన ఆయన సంస్థ ద్వారా ఒక సందేశాన్ని ప్రజల్లోకి చొప్పించారు. ఇది మిగతా ఇదే కమ్యూనిటీలో అనేక సంఘాలు ఉన్నాయి. ప్రతి పార్టీకి కూడా ఒక వింగ్ అయితే ఉంటుంది. మరి వీళ్ళందరూ కూడా ఆయనతో కలిసి ఉంటారా?
కాదు కాదు అడ్వకేట్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు మీరు లీగల్గా వెరీ స్ట్రాంగ్. ఒక ఐపీఎస్ అధికారి సర్వీస్లో ఉండి ఈ కామెంట్స్ చేయొచ్చా సార్? ఆయన ఏం కామెంట్ చేశారని మనం విన్నాము. సో రఘురామకృష్ణరాజు గారు ఎలా రియాక్ట్ అయ్యారని. ఒక ఐపీఎస్ ఆయన రిటైర్డ్ అయితే, ఇప్పుడు విజయ్ కుమార్ గారు ఉన్నారు, ఐఏఎస్ విజయ్ కుమార్ గారు, ఆయన ఒక పార్టీ పెట్టుకున్నారు. సో ఆయన ఫైట్ చేస్తున్నారు, తప్పులేదు. సో మరి ఈయన ఒక సర్వీస్లో ఉండి, ఇండియన్ సర్వీస్లో ఉండి ఆ విధంగా మాట్లాడొచ్చా ఫస్ట్? దానివల్ల ఆయనకి ఇబ్బంది ఏమవ్వదా?
ప్రస్తుతానికైతే ఆయన సర్వీస్లో లేరు కదా సార్.
అంటే సస్పెండ్ అయినా ఉన్నంత మాత్రాన ఆయన ఏం సర్వీస్లో లేకుండా పోయినట్టు కాదు కదా.
ఆయన సర్వీస్లో ఎక్కడున్నారు? సస్పెన్షన్ తీసుకుని ఈ సస్పెన్షన్ వెనక్కి తీసుకుని ప్రభుత్వం ఉద్యోగ బాధ్యతలు ఇచ్చినట్లయితే ఆయన సర్వీస్లో ఉన్నట్టుగా మనం అందరం కూడా ట్రీట్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఆయన సస్పెన్షన్లో ఉండగా ఆయనకు మాట్లాడే హక్కునైతే ఆయన గొంతుని ఎవరైతే కంట్రోల్ చేయలేనిటువంటి ఒక పరిస్థితి. దీనికి సంబంధించి ఏదైనా యాక్షన్ తీసుకుంటారు? సస్పెన్షన్ కన్నా పెద్ద యాక్షన్ ఏం తీసుకుంటారు? ఇంకా ఆల్రెడీ ఎప్పుడైతే సస్పెన్షన్కి గురయ్యాడో he himself decided.
Okay,
ఆయన నాకున్న సమాచారం ప్రకారం సస్పెన్షన్ కాదు కదా, బర్తరఫ్ చేసి పూర్తిగా ఇంకా అతను ఐపీఎస్ని రద్దు చేసినప్పటికి కూడా ఆయన వెనక తిరిగే పరిస్థితులు అయితే ఏమి ఉన్నట్టు కనిపించడం లేదు.
అంటే అర్థం లేదు. ఆయన వెనక్కి తిరిగే పరిస్థితి అంటే ఇప్పుడు ఆయన్ని బర్తరఫ్ చేయాలని చెప్పేసి ఎవరన్నా ప్లాన్ చేస్తున్నారా?
ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఆయన కేంద్రానికి లేఖ రాస్తాను, పూర్తిగా విధుల నుంచి వైదొలిగే విధంగా నేను చర్యలు తీసుకుంటాను అని చెప్పేసి అని అంటున్నారు. అయినప్పటికీ కూడా సునీల్ కుమార్ గారు వెనక్కి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఆయన కంప్లీట్ గా ఈ విధుల నుంచి బయటికి వెళ్ళిపోయి ఆయన యొక్క సంస్థ యొక్క కార్యకలాపాలను ముందుకు తీసుకెళ్లాలి అనే పరిస్థితిలోనే ఉన్నారు అనేది నాకున్నటువంటి సమాచారం.
ఓకే, అంటే ఆయన ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయబోతున్నారు అని అనుకోవాలా భవిష్యత్తులో?
అలా ఎందుకు అనుకోవాలి సార్? ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికే సిఐ ఒక అతను నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి, మరి అతన్ని కూడా సస్పెన్షన్లు పెట్టారు. ఆయన కూడా ముఖ్యమంత్రి ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పేసి మనం చెప్పగలుగుతామా? అదేం కాదు. మీరు సస్పెన్షన్ విత్డ్రా చేసుకుని అతని విధుల్లోకి తీసుకుంటే ఇటువంటి వాయిస్ వచ్చేది ఉండేది కాదేమో.
ఓకే,
సో సస్పెన్షన్లో ఉండగా అతను చేసినటువంటి వ్యాఖ్యలకి కేవలం క్యాట్ మాత్రమే సమాధానం చెప్పగలదు. కానీ నేను, మీరు, లేకపోతే రఘురామకృష్ణరాజు గారు ఈ ప్యానెల్లో ఉన్నటువంటి సోదరులు చెప్పేటువంటి పరిస్థితి అయితే కాదు. కేవలం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళగలుగుతాం. అక్కడ సంబంధిత విచారణ కానివ్వండి, లేకపోతే ఎవరైతే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానివ్వండి, లేదా ఈ నేరారోపణ ఎదుర్కొంటున్నటువంటి సార్ కానివ్వండి, వీళ్ళు మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి.
సో సునీల్ కుమార్ గారి వ్యాఖ్యలు మిగతా ఇండియన్ సర్వీస్ అధికారులు ఎలా తీసుకోవాలి సార్?
అదే సార్ నేను అనేది, ఇప్పుడు అతను అధికారంలో ఉండి, డ్యూటీలో ఉండి, ప్రోటోకాల్ ప్రకారం మాట్లాడకుండా మాట్లాడినట్లయితే మనం ఏదైనా యాక్షన్ గురించి లేకపోతే మిగతా ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ కేంద్ర ప్రభుత్వం అధికారులు కానివ్వండి, వాళ్ళని క్రైటీరియాగా తీసుకోవచ్చు. He is under suspension.
ఈ ప్రభుత్వం ఉన్నంతకాలం అతనికి మళ్ళీ ఉద్యోగ బాధ్యతలు వచ్చేటువంటి అవకాశం కనిపించడం లేదు, సుదూర తీరాల్లో అయితే కనిపించడం లేదు. కాబట్టి అతను తన యొక్క రోడ్ మ్యాప్ని క్రియేట్ చేసుకుంటున్నాడు అని చెప్పేసి అని మనం ఆలోచించాలి.
ఓకే, అంటే ఈ ప్రభుత్వం ఆమె పగబట్టిందంటారా?
అలాగే కనపడుతుంది కదా. ఇప్పుడు మీ మీద విచారణ చేయాలంటే మిమ్మల్ని సస్పెండ్ చేసి విచారణ చేయాల్సిన పరిస్థితి ఏం లేదు. యాక్చువల్గా మిమ్మల్ని విధుల్లో ఉంచి కూడా మీతో పని చేయించుకుంటూ మీకు మీ మీద విచారణ చేసేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉంది.
ఓకే,
దాన్ని వినియోగించకుండా ప్రభుత్వం అనేక మంది ఐపీఎస్లు, not only Sunil Kumar, అనేక మంది ఐపీఎస్ని ఈరోజు సస్పెన్షన్లో పెట్టారు. పోలీసు వర్గాలన్నీ కూడా రెండు మొక్కలైపోయి ఈ ప్రభుత్వానికి వంతాసు పడే వాళ్ళు కొంతమంది, అలాగే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు కొంతమంది అని చెప్పేసి అని క్రియేట్ అయిపోయినటువంటి ఒక పరిస్థితి.
అవును,
పక్క రాష్ట్రాల్లో నుంచి ఐపీఎస్ని తీసుకొచ్చుకుంటే వాళ్ళు కూడా రాము, ఆంధ్రప్రదేశ్కి రాము అని చెప్పేసి అని హైదరాబాద్ కేంద్రంగా ఐఏఎస్లు ఐపీఎస్లు ఒక మీటింగ్ కూడా పెట్టారని చెప్పేసి అని మీ డిబేట్లోనే మీరే మాట్లాడినటువంటి ఒక పరిస్థితి. కాబట్టి కేంద్ర సర్వీసుల్లో ఉన్నటువంటి ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద మనం అధికారం లోకల్లో ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, లేకపోతే ప్రభుత్వాలు కానివ్వండి, పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు.
రైట్. మనతో వంశీ గారు ఉన్నారు.